ఓం సాయిరాం. బాబా భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి, 100 జన్మల అదృష్టం ఉంటేనే ఒక 2 నిమిషాలు నువ్వు దీన్ని వింటావు. ఈ వీడియోలోనే 3వ నిమిషంలో నీకు అద్భుతం అనేది కనిపిస్తుంది. చివరి వరకు చూడు తల్లి, నీకు పూర్తిగా నీ జీవితం అంటే ఏంటి, నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది అంతా కూడా తెలుస్తుంది. బిడ్డా, ఈ సందేశం కేవలం నీ కోసం మాత్రమే చెప్తున్నాను, జాగ్రత్తగా వినమ్మా అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలి అనుకుంటున్నారండి. మరి బాబాగారు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే బాబాగారి మీద పూర్తి నమ్మకం, విశ్వాసం ఉంటాయో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం స్టార్ట్ చేయండి. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క, ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతం అవుతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారండి. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారే. నేను పదే పదే ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో, నా కుటుంబ సభ్యుల జీవితంలో, నా స్నేహితుల జీవితంలో, ఎంతోమంది జీవితంలో మా యొక్క బాధల నుంచి మమ్మల్ని బయటపడవేసి మా కష్టాలన్నింటినీ కూడా దూరం చేసి ఈ రోజున మేము ఇంత మనశ్శాంతిగా బతుకుతున్నాము అంటే దానికి కారణం ఈ గురువుగారేనండి. అలాగే మీకు ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ షిరిడీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 9959422552. మీరు ఇప్పటి వరకు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ ఇక్కడ అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా, ఆ సమస్యలేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు వెంటనే గురువుగారు పరిష్కారాన్ని రోజులలోనే చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుందండి. నమ్మకంతో కాంటాక్ట్ అయ్యి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి యొక్క సందేశం ఏంటో పూర్తిగా విను తల్లి. నీ యొక్క ప్రశ్నలన్నింటికీ కూడా ఈరోజు నీకు సమాధానం దొరుకుతుంది. తల్లి, 100 జన్మల అదృష్టం ఉంటేనే ఇది వినగలుగుతావు అని చెప్పి నేను ఎందుకు చెప్పానో నిజ జీవితంలో జరిగిన ఈ అమ్మాయి సంఘటన నీకు ఒక ఆధారంగా వినిపిస్తాను, జాగ్రత్తగా విను. తను ఇంటర్మీడియట్ చదువుతూ ఉంది. తను ఇంటర్మీడియట్ చదివేటప్పుడు అంటే ఒక 17-18 సంవత్సరాల అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతోంది. ఇంటర్మీడియట్ చదివే సమయంలో వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరూ కూడా కష్టపడి చదివిస్తున్నారు. తనకి ఒక చెల్లెలు కూడా ఉంది. ఆ చెల్లెలు 9వ తరగతి చదువుతూ ఉంది. హఠాత్తుగా ఏదో జబ్బు చేయడం వల్ల తన తండ్రి అయితే చనిపోతాడనమాట. ఈ విధంగా తండ్రి చనిపోయిన తర్వాత రెక్కల కష్టం మీద కూలో నాలో చేసి నా బిడ్డలు నేను పడిన కష్టం అనేది పడకూడదు, వారు భవిష్యత్తులో బంగారంలా బతకాలి, ఎవరి ముందు కూడా చెయ్యి చాపి నిలబడకూడదు అన్న ఉద్దేశంతో ఆ తల్లి చెయ్యని పని లేదు. పగలల్లా కూడా ఏ ఒక్క పని ఉన్నా కానీ, కూలి పనైనా కానీ, లేదా పత్తి మిల్లుకు వెళ్ళడం కానీ, లేదా ఇంకా ఏ ఇతరితర పనులకు వెళ్ళి తను కష్టపడి సంపాదించి రాత్రి సమయంలో ఇంటికి వచ్చిన తర్వాత కూడా తను కాస్త ఖాళీ సమయాన్ని కూడా పడుకోవడానికి, కూర్చోవడానికి ఉపయోగించుకోకుండా నాలుగిళ్లల్లో అంట్ల గిన్నెలు, బట్టలు ఉతకడం చేస్తూ ఉండేది. ఇలా చేసి తన యొక్క కాలేజీ ఫీజు అనేది కట్టి తనను చదివించిందనమాట. ఈ విధంగా పాప ఎంతో కష్టపడి ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్లో పాస్ అవుతుంది. తరువాత బాబా మాకు దిక్కెవరూ లేరు, ఉన్న ఈ ఇద్దరు పిల్లల్ని నేను చక్కగా చదివించుకోగలిగితే చాలు, నా బిడ్డలు నేను పడుతున్న కష్టాన్ని చూస్తూ పెరుగుతున్నారు, నా బిడ్డలకి ఈ చదువు అనేది ఒక్కటి కనుక వస్తే మంచిగా వాళ్ళకి ఈ చదువు ద్వారా ఒక మంచి ఉద్యోగం దొరికితే నాకు కూడా ఈ నాలుగిళ్లల్లో పాచి పని చేసుకునే కష్టం తప్పుతుంది. నాకు రోజు రోజుకి ఓపిక సన్నగిల్లిపోతుంది, వయసు పైబడుతుంది, నా యొక్క ఒంట్లో ఓపిక అనేది పూర్తిగా దిగజారిపోతుంది. కాయా కష్టం చేసి ఇంకా ఎంతకాలం నా బిడ్డల్ని ఈ విధంగా చదివించుకోవాలి, ఇంకా ఎన్ని సంవత్సరాలు కష్టపడాలో మమ్మల్ని మీరే చల్లగా చూడండి బాబా అని చెప్పి ప్రతిరోజు కూడా బాబాని తలుచుకుంటూ ఉండేదనమాట. ఇక తర్వాత ఆ అమ్మాయి ఎంసెట్ ఎగ్జామ్ రాసింది. తరువాత బాబాగారి దయ వల్ల ఆ అమ్మాయికి ఫ్రీగా ఇంజనీరింగ్లో సీట్ వస్తుందన్నమాట. ఏవో పై ఖర్చులకి, పుస్తకాలకి, వాటికి వీటికి తను ఉపయోగించుకోగలిగితే, ఆ డబ్బుని తన అమ్మ కష్టం ద్వారా వచ్చిన డబ్బుని ఉపయోగించుకోగలిగితే ఆ ఫీజు కట్టే పని మాత్రం లేదనమాట. ఈ విధంగా బీటెక్ ఫస్ట్ ఇయర్ చదువుతూ బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతూ ఉంది. ఇక తను ఆ పెద్ద పిల్ల భారం బరువు అనేది తల్లి భుజాల మీద నుంచి కొంచెం దిగినట్లుగా అయిపోయింది. ఇక ఇలా చూస్తూ చూస్తూ ఉండంగానే చిన్నమ్మాయి కూడా ఇంటర్మీడియట్కి వచ్చేసింది. ఎలాగైనా కానీ అక్క చదువుతూ చెల్లిని చదువు ఆపకూడదు అన్న ఉద్దేశంతో నా బిడ్డలు ఏ బిడ్డ కష్టపడకూడదు, నాకు ఇద్దరు బిడ్డలు సమానమే అని చెప్పి అనుకుని ఆ తల్లి ఆ చిన్న బిడ్డను కూడా కష్టపడి చదివిస్తూ ఉంది. భగవంతుని దయో, తన యొక్క కష్టమో, తన యొక్క కష్టాన్ని అర్థం చేసుకోవడమో, ఆ పిల్లల తెలివితేటలేమో కానీ పిల్లలు మాత్రం మంచిగా చదువులో ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇక ఇంటర్ తనది కూడా పూర్తవుతుంది. తనది ఇంటర్ పూర్తయ్యేసరికి బీటెక్ లాస్ట్ ఇయర్లోకి వస్తుంది పెద్దమ్మాయి. బీటెక్ లాస్ట్ ఇయర్లోకి వచ్చిన తర్వాత క్యాంపస్ సెలక్షన్ల కోసం ఆ రోజు కాలేజీలో ఒక చిన్న మీటింగ్ లాగా అరేంజ్ చేస్తారనమాట. దీనికి కేవలం చదువు ఒక్కటి ఉంటే మాత్రం సరిపోదు, క్యాంపస్ సెలక్షన్లో తన యొక్క మాట తీరు కూడా పనిచేయాలి, తెలివితేటలు కూడా పనిచేయాలి, ఎదుటి వారితో మాట్లాడే బిహేవియర్ కూడా మంచిగా ఉండాలి, అప్పుడే మీరు క్యాంపస్లో సెలెక్ట్ అవుతారు అని చెప్పి తన యొక్క గురువులు చెప్పడం చాలా జాగ్రత్తగా వింది పెద్దమ్మాయి. ఇక తర్వాత క్యాంపస్ సెలక్షన్లు అయితే మొదలయ్యాయి. అదృష్టవశాత్తు తను క్యాంపస్ సెలక్షన్లో కూడా సెలెక్ట్ అయ్యింది. తనకి హైదరాబాదులోనే చాలా దగ్గరలోనే తన ఊరికి మంచి జాబ్ అనేది వస్తుందన్నమాట. ఒక సాఫ్ట్వేర్ అయిపోతుంది. తను ఎలాగోలా ఇక 4 నెలల చదువును కూడా పూర్తి చేసుకొని సాఫ్ట్వేర్లో జాయిన్ అవుతుంది. తన తెలివితేటలతోటి తను ఎలాగైనా కానీ ప్రాజెక్టుని సంపాదించుకోవాలి అని చెప్పి మంచిగా జాబ్ని చేయడం మొదలవుతుంది. తనకి శాలరీయే 30,000తో స్టార్ట్ అవుతుంది మొదటి జీతం. ఇక తన జీతం అందుకున్న తర్వాత తన చెల్లి భారాన్ని తన భుజాల మీద వేసుకొని తన చెల్లికి పై ఖర్చులన్నీ కూడా అక్కే వాడడం మొదలు పెడుతుందన్నమాట. ఇక అమ్మని రెస్ట్ తీసుకోమని చెప్పి చెప్తుంది. అమ్మ, చెల్లిని ఇంటి దగ్గరే ఉండి జాగ్రత్తగా చూసుకో, నేను కూడా జాబ్కి వెళ్తున్నాను కదా అమ్మ, నా యొక్క డబ్బులతోటి ఎలా కూడా అడ్జస్ట్ అవుదాము, అమ్మాయిని నువ్వు జాగ్రత్తగా చూసుకో, నువ్వు కూడా పని చేసి చేసి అలసిపోతున్నావు కదమ్మా, ఇప్పుడైనా కానీ విశ్రాంతి తీసుకో అని చెప్పి అమ్మను పాచి పనులకు పంపించడం మానేస్తుందనమాట. చిన్నపిల్ల కూడా ఆ 2 సంవత్సరాలు పూర్తి చేసుకొని తను కూడా సాఫ్ట్వేర్ అవుతుంది. ఇక తను సాఫ్ట్వేర్ అయిన తర్వాత అమ్మని కూడా హైదరాబాద్ తీసుకొని వెళ్ళి ఇద్దరూ కూడా మంచిగా ఉద్యోగాలు చేస్తూ అమ్మని చక్కగా చూసుకుంటారు. ఇక అమ్మ మనసులో ఒకటే ఒక దిగులు పడింది. నా పెద్ద పిల్ల పెళ్ళీడికి వచ్చింది, అదే వాళ్ళ తండ్రి ఉంటే కనుక అక్కడా ఇక్కడ సంబంధాలు చూసి తనకి మంచి సంబంధాన్ని తెచ్చేవారు. ఇప్పుడు ఎవరి కాళ్ళు వేళ్ళు పట్టుకొని నా బిడ్డకి మంచి సంబంధం చూడాలి, ఎలాగైనా కానీ నా బిడ్డను ఒక ఇంటిదాన్ని చెయ్యాలి అనుకుంది ఆ తల్లి. ఇక తరువాత తెలిసిన వాళ్ళందరికీ కూడా తన బిడ్డ ఫోటో ఇచ్చి సంబంధం చూడమని వెతకడం మొదలు పెడుతుందన్నమాట. ఇక అలా వెతుకులాడిన తర్వాత ఒక సంవత్సరం తిరిగిన తర్వాత ఒక మంచి సంబంధం వస్తుంది. ఆ సంబంధానికి ఉన్న కండిషన్లు ఏంటి అంటే, మీ అమ్మాయి ఉద్యోగం చేసినా చెయ్యకపోయినా మాకు ఇష్టమే, తను ఇంట్లో ఉంటే మాకు ఇష్టమే, లేదా మీతో అంటే తనతో పాటుగా మీరు వచ్చి మా ఇంట్లో ఉన్న మాకు ఇష్టమే, మాకు చదువుకున్న అమ్మాయి ఉంటే చాలు అని చెప్పి, మాకు కట్నమేమో అవసరం లేదు అని చెప్పి దేవుడు లాంటి అల్లుడైతే తనకి దొరుకుతాడనమాట. తనకి మంచిగా పెళ్లి చేస్తుంది, హ్యాపీగా తనని ఒక ఇంటి దాన్ని చేస్తుంది. ఇక తన చెల్లి బరువుని కూడా ఎలాగైనా దించుకోవాలి అని చెప్పి చిన్నమ్మాయికి కూడా పెళ్లి చేస్తుంది. ఇవన్నీ కూడా నిజ జీవితంలో జరిగిన ఒక ఆవిడ తన కుటుంబం యొక్క కథ. అయితే ఇది అంతా కూడా చెప్పుకున్నంత ఈజీగా ఏదీ జరగలేదు. ఎందుకంటే తన భర్త చనిపోయినప్పుడు తను ఇంకా నా పని అయిపోయింది, నా బిడ్డల్ని నేను చదివించకుండా చదివిస్తే నాకు డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది అని చదువు మాన్పించితే కనుక ఆ తల్లి ఈ రోజున ఆ బిడ్డలకు అంత బంగారం లాంటి భవిష్యత్తు వచ్చి ఉండేది కాదు. అయ్యో నా బిడ్డల్ని కూడా కూలి పనులకు తీసుకొని వెళ్తే అని చెప్పి అనుకుంటే ఆ బిడ్డల భవిష్యత్తు ఈరోజు ఇంత బాగుండేది కాదు. కష్టమో నష్టమో ఆ బరువు బాధ్యతలన్నింటినీ కూడా ఆ తల్లి తన భుజాల మీద వేసుకోగలిగింది కాబట్టే తన బిడ్డల చదువు అనేది పూర్తిగా ముగించగలిగింది. అంతేకాకుండా మంచి సంబంధం వచ్చేంత వరకు వెతుకులాట మొదలుపెట్టి ఒక మంచి అయ్య చేతిలో తన బిడ్డల్ని పెట్టింది. ఈ విధంగా ఇక్కడ మనం మొత్తం చూసుకున్నట్లయితే ఆ తల్లి పడిన కష్టం ఏదైతే ఉంటుందో ఆ కష్టాన్ని నమ్ముకుంది కాబట్టే తన యొక్క జీవితం బాగుపడింది. బిడ్డ, నువ్విప్పుడు ఈ కథని పూర్తిగా విన్నావు కదా, ఈ మొత్తంలో నీకు తల్లి కష్టం ఎంతగా ఉందో చూశావు కదా, బిడ్డల కష్టం చదువు కోసం తల్లిని అర్థం చేసుకొని ఎంత కష్టపడి చదివారో చూశావు కదా. ఇక్కడ నువ్వు నాకు ఏది కూడా జరగడం లేదు అని చెప్పి అంటూ ఉన్నావు, నన్ను ఎప్పటికప్పుడు కూడా వేలెత్తి చూపిస్తూ ఉన్నావు. ఇక్కడ సగం సగం పనులను చేసుకుంటూ పోతే నీకు నువ్వు ఆశించిన ఫలితం ఎలా దక్కుతుంది అనుకుంటున్నావు? తల్లి, ఒక మాట చెప్తాను, జాగ్రత్తగా విను. కష్టపడినప్పుడు ఫలితం అప్పటికప్పుడు దక్కకపోయినా కానీ నువ్వు ఆశించిన ఫలితం ఏదైతే ఉందో ఆ ఫలితం అనేది ఖచ్చితంగా ఏదో ఒక రోజు నీకు దక్కి తీరుతుంది. బాబా, నా కష్టాన్ని మరొకరు వాడుకుంటున్నారు, నా కష్టాన్ని వాళ్ళు వాడుకొని వారి యొక్క గొప్పలని చూపిస్తూ ఉన్నారు అని చెప్పి అంటున్నావు కదా తల్లి. అయితే నీకొక మాట చెప్తాను, జాగ్రత్తగా విను బిడ్డ. నీ కష్టాన్ని ఎదుటి వాళ్ళు వాడుకున్నా ఎదుటి వారి యొక్క కష్టాన్ని వాడుకొని పైకి రావడానికి వారికి ఏ అర్హత కూడా లేదు. అది కొంతకాలం మాత్రమే. కానీ నువ్వు ఎప్పుడైతే నా కష్టాన్ని నేను నమ్ముకొని నిరంతరం కష్టం చేస్తూనే వెళ్తే కనుక నువ్వు కష్టే ఫలి, కృషితో నాస్తి దుర్భిక్షం అనే మాటలు నువ్వు వినే ఉంటావు కదా తల్లి. ఈ 2024వ సంవత్సరం పూర్తయిన తర్వాత నువ్వు 2025వ సంవత్సరంలోకి అడుగు పెడతావు. ఈ 2025వ సంవత్సరంలో నువ్వు ఒక సంకల్పాన్ని తీసుకోవాలి. అదేంటి అంటే కనుక కష్టే ఫలి అని చెప్పి సోమరితనాన్ని, బద్ధకత్వాన్ని వీటన్నింటినీ కూడా పక్కన పెట్టి నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో ఆ పనిని ఏ రోజుకి ఆ రోజు పెండింగులు పెట్టకుండా సక్రమంగా నువ్వు నిర్వహించగలిగితే నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువ ఫలితం ఈ 2025వ సంవత్సరం చివరాఖరికి తప్పకుండా చూస్తావు. ఆ ఫలితం నువ్వు ఇప్పుడు వరకు పడిన కష్టాన్ని మొత్తాన్ని కూడా మైమరిపిస్తుంది. నువ్వు ఎంతగా సంతోషపడతావు అంటే కనుక ఆ ఫలితాన్ని చూసిన తరువాత నిజంగా నీ కళ్ళల్లో ఆనంద బాష్పాలు వస్తాయి. నిన్ను కన్నందుకు నీ తల్లిదండ్రులు గర్వపడతారు. ఎప్పుడైనా కానీ సోమరితనము తనకి శత్రువుగా మారుతుంది అని గుర్తుంచుకో తల్లి. ఇప్పటి వరకు ఎంతో బద్ధకత్వాన్ని, ఎంతో సోమరితత్వాన్ని చూపించి నీ సమయాన్ని చాలా వరకు వృధా చేసుకున్నావు. ఇప్పటికైనా కానీ మేలుకో తల్లి. ఎందుకు నీ బాబా ఇలా చెప్తున్నారో అర్థం చేసుకో. ఈ 2025 జనవరి 1 నుంచి మళ్ళీ తిరిగి 2025 డిసెంబర్ 31 వరకు నువ్వు సక్రమంగా నువ్వు చేస్తున్న పని ఏదైతే ఉందో దాని మీద నువ్వు పూర్తి శ్రద్ధను పెట్టి ఏ రోజు పనిని ఆ రోజు నువ్వు పూర్తిగా ముగించగలిగితే డిసెంబర్ 31 కల్లా కూడా నువ్వు ఆశించిన దానికంటే ఎక్కువ ప్రతిఫలాన్ని నువ్వు తప్పకుండా చూస్తావు బిడ్డ. ఇదంతా కూడా నేను నీ కోసమే చెప్తున్నాను. ఎందుకంటే కృషితో నాస్తి దుర్భిక్షం అనే యొక్క వాస్తవాన్ని నువ్వు గుర్తించాలి కాబట్టి. ఇప్పటి వరకు నీ మనసులో ఎన్నో ఆందోళనలు, ఎంతో గందరగోళ పరిస్థితులలో నీ మనసు అతలాకుతలమవుతూ ఉంది. నీ మనసుకి ధైర్యం అనేది లేకుండా ఎప్పటికప్పుడు నిరాశ చెందుతూ ఉంది. ఏ మనిషికైనా కానీ ఆశ అనేది చాలా ముఖ్యం తల్లి. ఆ ఆశే తనను మేల్కొల్పుతుంది, తనను కష్టపడేలా చేస్తుంది, తనను ఎంత కష్టం వచ్చినా కూడా నిలదొక్కుని ధైర్యంగా ఆత్మాభిమానంతో నిలబడేలా చేస్తుంది. కనుక నువ్వు దేని గురించి అయితే ఆశ పెట్టుకుంటున్నావో ఆ ఆశ నీకు నెరవేరాలి అంటే ఆశ నీ మనసులో జరిగిపోయింది అని చెప్పి ఊహించుకుంటూ ఆ పని చేసే ప్రయత్నం చెయ్యి. తప్పకుండా నువ్వు విజయాన్ని సాధిస్తావు తల్లి. ఇక నీ యొక్క అర్ధాంగి లేదా నీ యొక్క భర్త విషయంలో కొన్ని కొన్ని చిన్న చిన్న గొడవల వల్ల నీ యొక్క మనసు గందరగోళ స్థితిలో బాధలో మునిగిపోయి ఉంటుంది. అవి అంత పెద్దగా నువ్వు ఆలోచించాల్సిన అవసరం లేదు తల్లి.
ఎందుకంటే ఈ భూమి మీద ఎవరి జీవితం వారు సంతోషంగా గడపాలి. గడిచే ప్రతి క్షణం కూడా విలువైనదే. గడిచిన ప్రతి క్షణం నీ కోసం మళ్ళీ తిరిగి రాదు తల్లి. ఎందుకంటే ఏ నిమిషం మనం వదిలిపెట్టినా ఆ నిమిషం ఈరోజు ఆనందంగా బ్రతకటం నేర్చుకోవాలి. నీ కోసం నువ్వు బ్రతకడం నేర్చుకోవాలి. నీ కోసం నువ్వు సంతోషంగా ఉండటం నేర్చుకోవాలి. నీ యొక్క ఆలోచనలన్నింటినీ కూడా అమలుపరచడం నేర్చుకోవాలి. నీ సంతోషం కోసం నువ్వు ఏదైనా చేయగలగాలి. అప్పుడే కదా తల్లి నువ్వు సంతృప్తిగా ఉండగలుగుతావు. కనుక నువ్వు లేని పోని కష్టాలను ఊహించుకొని ఆ కష్టాలు వస్తాయేమోనని చెప్పి భయంతో బ్రతుకుతూ, రాని కష్టాలని కూడా వచ్చేసినట్లుగా ఊహించుకుంటూ భ్రమపడుతూ ఆ యొక్క భయంతో జీవితాన్ని గడుపుతూ ఉన్నావు. నువ్వు ఒప్పుకున్నా నువ్వు ఒప్పుకోకపోయినా ఇది వాస్తవం తల్లి. నీ మనసులో ఉన్న భయాలు ఏవైతే ఉన్నాయో ఆ భయాలను నువ్వు పూర్తిగా తొలగించుకోవాలి. నీ మనసుని నువ్వు ఆనందంగా ఉంచుకోవాలి. ఎప్పటికప్పుడు కూడా సంతోషంగా ఉండే ప్రయత్నం చేయాలి. ఒకరు అంటే ఎదుటివారు నీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నిన్ను ఏమనుకుంటున్నారు, నీ గురించి ఏమన్నా తప్పుగా మాట్లాడుతున్నారా, లేదా ఏదన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ పక్కనోళ్ళకి చెప్తూ ఉన్నారా, ఇటువంటి ఆలోచనలేవి మనసులో పెట్టుకోకూడదు. ఎందుకంటే అనేవారు ఎప్పటికైనా అంటూనే ఉంటారు. నీ గురించి చెప్పుకునేవారు ఎప్పుడూ కూడా చెప్పుకుంటూనే ఉంటారు. ఎదుటివారు నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో పట్టించుకోకుండా నువ్వు ఎప్పుడైతే ఉంటావో అప్పుడే నువ్వు సంతోషంగా బ్రతకడం మొదలు పెడతావు. ఇది అక్షర సత్యం తల్లి. ఇది రాసి పెట్టుకొని 2025వ సంవత్సరం రోజు మొదటి రోజు నుంచే నీ జీవితంలో ఏ పనులు పెండింగ్ పెట్టకుండా ప్రతిరోజు విలువైనదిగా సంతోషంగా బ్రతకడం నేర్చుకొని, వీలైతే ఎదుటి వారిని కూడా సంతోషంగా ఉంచే ప్రయత్నం చేసి, జరగబోయే విషయాల గురించి ఆలోచించకుండా, జరగబోయే విషయాల గురించి భయం ఆందోళనలు పెట్టుకోకుండా, ఏమన్నా వస్తాయేమో ఏదన్నా చేస్తాయేమో అనే భయాన్ని పక్కన పెట్టి ధైర్యంగా ఈరోజు సంతోషంగా గడిచిందా లేదా అని చెప్పి ఆలోచించుకుంటూ నీ కష్టాన్ని నువ్వు నమ్ముకుంటూ ఆ కష్టానికి తగ్గ ప్రతిఫలాన్ని తప్పకుండా వస్తుంది అని ఆశిస్తూ నువ్వు కనుక కష్టపడినట్లయితే తప్పకుండా నువ్వు అనుకున్న ప్రతిఫలం కంటే కూడా 10 రెట్లు ఎక్కువ ప్రతిఫలాన్ని చూస్తావు తల్లి. 100 జన్మల అదృష్టం ఉంటేనే ఇటువంటి జీవితాన్ని నువ్వు బ్రతకగలుగుతావు. ఇటువంటి జీవితం బ్రతకాలి అంటే కూడా నిజంగా అదృష్టం ఉండి తీరాలి. సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి. ఇవి రెండే నీకు ఆరోగ్యాన్ని కూడా తీసుకొచ్చి పెడతాయి అని చెప్పి గుర్తుంచుకో అమ్మా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి ఈ సందేశంలో ఎంతో గొప్ప ఆంతర్యం ఉంది కదా. ఈ సందేశం మీ అందరికీ కూడా అర్థమైంది కదా.
బాబాగారి యొక్క ఆంతర్యం ఏంటో తెలిసింది కదా, నచ్చింది కదా. మరి నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయండి. ఇదే మొదటిసారి మన ఛానల్లోకి మీరు వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ ఉన్న బెల్ని యాక్టివ్ చేసుకుంటే ప్రతిరోజు బాబాగారి సందేశాలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అంతేకాకుండా మరి కొంతమంది బాబా భక్తులకు వీడియోని షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. రేపు మరొక మంచి సందేశంతో తప్పకుండా కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా ఆశీస్సులు మీపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.